నా పేరు పురుషోత్తం. మేము నిన్న పెత్తర్లామాస్ అని చెప్పేసి మా ఊరికి సొంత ఊరికి పోయినాం గువ్వలదొడ్డికి. మా ఇంటి ఓనర్ వల్ల ఐదున్నర అప్పుడు ఫోన్ చేసి ఇట్లా మీ ఇంటికి దొంగతనం జరిగిందప్ప అని చెప్పేసి అంటే వచ్చి చూసాము. అప్పటికే పోలీసులు వచ్చి చూసినారంట. మా ఇంట్లో ఉన్న ఇరవై వేలు క్యాష్, నా భార్య రెండు వేలు దాచిపెడితే మొత్తం ఇరవై రెండు వేలు దాకా క్యాష్ పోయింది. ఈ చుట్టుపక్కల వాళ్ళకంతా తెలియకుండా ఉండాలని చెప్పేసి మొత్తం ఇంటి చుట్టుపక్కల వాళ్ళకందరికీ ఇంటి బయట గొల్లం పెట్టేసినారట. వచ్చి ఇంటి బీగ ఇంటి తాళము ఈ బీరో బీగం మొత్తం పగలగొట్టి చేసుకుని పోయినారు.
సార్ నమస్తే సార్, నా పేరు రవికుమార్ సార్. మేము వరుస కాలనీలో నివసిస్తున్నాము, ఎమ్మిగనూరు పట్టణంలో. మాకు తెల్లవారుజామున మూడు గంటలప్పుడు నేను దొంగతనం జరిగింది సార్. మా ఇంట్లో నేను పక్కింటిలో పడుకున్నాము. మా ఇల్లు రెండు ఇళ్ళు ఉన్నాయి. పక్కింట్లో పడుకున్నప్పుడు బయట గడి వేసి పక్కన ఉన్నటువంటి ఇంటిలో దొంగతనం జరిగింది సార్. బీరువా రెండు బీరువాలు ఓపెన్ చేసి అన్ని బట్టలు అన్ని కింద వేసి నా దాంట్లో ఉన్నటువంటి ఒక బంగారు గొలుసు, పట్టు చీర, తర్వాత బ బంగారు వాచులు దొంగిలించారు సార్.
మా ఇంట్లో దొంగతనం జరిగింది, క్యాష్ పని. అలాగే మూడున్నర టైంలో మేము పొద్దున చేసినాము. పొద్దున అన్ని తాళాలు పగలగొట్టి చేసుకున్నాము.